నిర్గమకాండం 32వ అధ్యాయం 34వ వాక్యాన్ని చదువుతున్నాను, చూడండి. కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళెను. అందులో మనకి నా దూత మోషే నీకును నీ ప్రజలకని నా దూత ముందుగా వెళతాది. మోషే అనుకున్నాడు ఏమనంటే, ప్రశాంతంగా గొర్రెలు మేపుకునేవాడిని నన్ను దేవుడు తీసుకొచ్చి ఈ మూర్ఖులైన వాళ్ళకి నన్ను సేవకునిగా పెట్టాడు, వీళ్ళందరినీ నా వల్ల అవుతుందా ఆ కానానికి తీసుకెళ్ళడానికి అని కొంచెం బాధపడుతున్నట్లుగా, దుఃఖపడుతున్నట్లుగా, అధైర్యపడుతున్నట్లుగా మోషే యొక్క మనస్తత్వంలో మనకి కనపడుతుంది. ఇదే సన్నివేశాన్ని మన కుటుంబంలో తీసుకున్నప్పుడు, అనవసరంగా ఈ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాను, అనవసరంగా ఈ వ్యక్తిని ఎందుకు నా భార్యగా నా భర్తగా అంగీకరించాను, అనవసరంగా ఈ కుటుంబంలోకి ఎందుకు వచ్చాను, అనవసరంగా ఈ తల్లిదండ్రులు నాకెందుకు తల్లిదండ్రులు అయ్యారు, అనవసరంగా ఈ పిల్లలు నాకెందుకు, అసలు ఈ కుటుంబాన్ని నేను కట్టుకోగలుగుతానా, నేను ముందుకు నడిపించుకోగలుగుతానా? ఇటువంటి పరిస్థితులు ఒక్కొక్కసారి మనకి బాధ కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు ఇటువంటి మైండ్, ఇటువంటి ఆలోచనలు వస్తాయి. అది ఓపెన్ అయ్యి చెప్పుకునేవి కాదు 10 మందికి. అదే పరిస్థితి మన పితృడైన మోషే గారికి ఎదురైంది. అప్పుడు దేవుడు గమనించి అంటాడు, ఇదిగో ఎందుకు బాధపడతావు, ఎందుకు కలవరపడతావు, గొర్రెల దొడ్లోంచి తీసుకొచ్చింది నేను కదా నిన్ను, నత్తివాడవైన నిన్ను నేను కదా అభిషేకం చేసింది, నేను కదా నీ చేతికి కర్రిచ్చింది, నేను కదా నిన్ను నడిపించేది. కాబట్టి నా దూత నీకు ముందుగా వెళతాది, ప్రజల్ని చక్కగా నడిపించుకుంటూ వెళ్ళు. కుటుంబంలో సమస్యలు వస్తాయి అని గొడవలు పెట్టుకోవద్దు. నువ్వు నడుస్తూ ఉండు కుటుంబం తీసుకుని, నీకు ముందుగా దేవుని దూత వెళతాది. చూడండి, ఒక పొలం కొనుక్కోవాలంటే ముందు ఎవరన్నా పెద్దలు కావాలి. ఒక పెళ్లి చుట్టారకాలను చూడడానికి వెళ్ళాలంటే ఒక పెద్ద కావాలి, ముందు ఒక వ్యక్తి కావాలి. ఒక వ్యక్తికి మనం డబ్బులు ఇవ్వాలంటే మన మధ్యలో ముందు ఒక వ్యక్తిని పెట్టుకుని మనం డబ్బులు ఇస్తాం. అంటే ఏ పని చేసినా రేపన్న రోజున వాళ్ళు మనల్ని మోసం చేయకుండా ఉండడానికి, రేపన్న రోజున మనం కూడా వారితో ధైర్యంగా మాట్లాడడానికి మధ్యలో ఎవరుండాలి? ఒక వ్యక్తి. శరీర సంబంధంగా ఈ లోకంలో మనకి ఎంత అవసరమో, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఇవ్వడానికని లేక శరీర సంబంధమైన ఆశీర్వాదాలు ఇవ్వడానికి మన ముందు దేవుని దూత ఉండునుగాక. ఒక సందర్భంలో ఇందులో యోసేపుది మనం తీసుకుందాం. వాళ్ళు అన్నీలందరూ అలా నిలబడ్డారు, యోసేపు ఇలా నిలబడ్డాడు. మాట్లాడేటప్పుడు తండ్రి అయిన యాకోబు గారు ఎలా ఉన్నారు అని అడిగారు. రూబేను మిగతా సహోదరులందరూ అయ్యా ఇంకా బ్రతికే ఉన్నాడయ్యా, బాగున్నాడయ్యా అన్నాడు. అప్పుడు వాళ్ళకు డౌట్ రావచ్చు, మా తండ్రి గారి పేరు చెప్పి మీరు అడుగుతున్నారు, అసలు మీరు ఎవరండి అని. చెప్పని అంటాడు, అన్నా నన్ను మీరు గుర్తుపట్టలేదా? చిన్నప్పుడు తండ్రి నాకు విచిత్రపు చొక్కా వేసాడే, అది మీరు చింపేశారు కదా, గుర్తొచ్చేనా? ఒకసారి తండ్రి గారు మిమ్మల్ని యోగక్షేమాలు తెలుసుకురమ్మని మీ దగ్గరికి పంపించినప్పుడు మీరందరూ మాట్లాడుకుని నా చొక్కా చింపేసి కొట్టి గుంటలో వేసారే, గుర్తొచ్చేనా? మీకు కసి తీరక తీరక ఇంకా ఆ దారిపోయి వాళ్ళని పిలిచి డబ్బులు అమ్మేసుకున్నారే, అదేనా మీ తమ్ముడు యోసేపుని నేను గుర్తొచ్చానా అని హృదయం విప్పి మనసారా యోసేపు తన అన్నలతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి భయం వేసిపోయింది. అప్పుడు ఏదో తెలిసి తెలియక చేసాం మేము, ఇప్పుడు ఈడేమన్నా పగ తీర్చుకుంటాడేమో, మనల్ని బంధించి చెరసాల్లో వేపిస్తాడేమో, వీడు ఏదైనా చేస్తే మళ్ళా మనల్ని వెతుక్కుని రావడానికి తండ్రికి ఆరోగ్యం లేదు, శక్తి లేదు, తండ్రి నడవలేడు, చిన్నవాడు బెన్యామీను కూడా రాలేడు, మన గతి ఏమైపోవాలి అన్నట్లుగా వాళ్ళు మదన పడిపోయి కలవర పడిపోతుంటే అప్పుడు యోసేపు అంటాడు, అన్నయ్యలేరా భయపడొద్దు, దగ్గర రండి, దగ్గర రండి అని ఒక్కొక్కళ్ళ కౌగులించుకుని ఏడుస్తున్నాడు. ఆమేన్. అప్పుడు వాళ్ళందరూ కాళ్ళు చేతులు పట్టుకుంటున్నారండి. అప్పుడు యోసేపు అంటాడు, ఒక చక్కటి మాట చదువుకుందామా? ఆది కాండం 45వ అధ్యాయం 5వ వాక్యాన్ని నుంచి 7వ వాక్యం వరకు మనం చదువుకుందాం. అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మి వేసినందుకు దుఃఖపడుకుడి, అది మీకు సంతాపం పుట్టింపనీయుకుడి. ప్రాణ రక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. 2 సంవత్సరముల నుండి కరువు దేశంలో ఉన్నది, సేద్యమైనను కోతైనను 5 సంవత్సరాలు ఇంకా వస్తాయి, ఉండదు. మిమ్మల్ని ఆశ్చర్యకరంగా రక్షించి దేశములో మిమ్మల్ని నిలపడానికి ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపడు. యాకోబు కరువులో నలిగిపోకుండా ఉండడానికి, యాకోబు కుమారులు ఆకల బాధలతో బాధపడకుండా ఉండడానికి దేవుడు ఒక ప్రణాళిక. రాబోయే దినాల్లో కరువు వస్తుంది, అది 7 సంవత్సరాల పాటు ఉంటుంది. మనిషిని మనిషిని భక్షించే దినాలు ఏర్పడతాయి. ఆ కరువులో నా కుమారుడు యాకోబు కుటుంబం, నా యాకోబు యొక్క పిల్లలు భవిష్యత్తు బాగుండాలని ఆ ఇంట్లోంచి ఒక దూతనైన యోసేపుని దేవుడు ఐగుప్తుకు పంపించాడు. ఆమేన్. చూడండి, ఇది మన జీవితాల్లోకి తీసుకుంటే, నీ వ్యక్తిత్వాన్ని తీసుకుంటే, నీ కుటుంబానికి తీసుకుంటే, అది సంఘములోకి తీసుకుంటే, అది నా పరిచర్యలోకి తీసుకుంటే, ప్రభు చెప్తున్నారు, దూత ముందెళ్ళి నీ అక్కర్లు తీరుస్తుందండి. దూత ముందుండి నీ ప్రాణమునకు, నీ శరీరానికి, నీ కుటుంబానికి సంరక్షించే విషయములో నా దేవుని దూత నీకు ముందుండి అన్ని గమనించుకుని పట్టించుకునుగాక. అప్పుడప్పుడు మనకు అనిపిస్తూ ఉంటది, చేతుకొచ్చిన పిల్లలు వీళ్ళు ముందుండి ఉపయోగపడితే బాగుండు అనిపిస్తుంది. కట్టుకున్న భర్త కొంచెం మమ్మల్ని కుటుంబాన్ని కట్టుకుని ముందుకు నడిపించే ఇతనిగా తెలివి జ్ఞానం ఉంటే ఎంత బాగుండు అని భార్యలు మాట్లాడుతున్నారు, భర్తలు మాట్లాడుతున్నారు, తల్లిదండ్రులు మాట్లాడుతున్నారు, పిల్లలు మాట్లాడుతున్నారు. ప్రభు చెప్తున్నారు, ప్రతి వారికి పరిష్కారం ఏంటో తెలుసా? ప్రతి వారికి విరుగుడు ఏంటో తెలుసా? నా దేవుని దూతే ముందుండి మీ అక్కర్లు తీర్చునుగాక, మీ ప్రాణములో మీ బలహీనతలు తొలగించునుగాక. ఇటువంటి వాగ్దానం కొరకు చేతులు పైకెత్తి గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మీ ప్రాణమును దేవుని దూత రక్షించునుగాక. మీ శరీరానికి అవసరమైన ప్రొడక్షన్ దేవుని దూత అనుగ్రహించునుగాక. మీ ఆత్మల కాపుదలకు దేవుని కృప అనుగ్రహించునుగాక. చప్పట్లు కొడుతూ ప్రభునామం మహిమపడతాం. ఆమేన్. అంటే మనం బలపడడానికి, లేక మనం కృంగిపోకుండా మనం చక్కగా నడవడానికి, మనం ప్రతిరోజు మనం సంతోషంగా ముందుకు వెళ్ళడానికి నాకు ముందు ఎవరో ఉండాలని ఆశించేదానికంటే దేవుని వాక్యం మనతో చెప్తుంది, ఆళ్ల వేళ్ళలో కాదు, నీకు ముందుండేది నా దేవుని దూత. ఆ దూతే నీ కుటుంబ అవసరతలన్నీ తీరుస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలైన మనం మన మనస్సంతా ఎవరి మీద ఉండాలంటే మనం ఆరాధిస్తున్న దేవుని మీదే ఉండాలి. ఆమేన్.